తెలంగాణ వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలో కురుస్తున్న అతి భారీ వర్షాలతో రెండు జిల్లాలు అతలాకుతలం అవుతున్నాయి. సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట వద్ద మానేరు వాగులో ఐదుగురు పశువుల కాపర్లు చిక్కుకున్న విషయం తెలిసిందే. ఆర్మీ హెలికాప్టర్ల సాయంతో వాగులో చిక్కుకున్న ఐదుగురు పశువుల కాపర్లను అధికారులు బయటకు తీసుకొచ్చారు. వివరాల్లోకి వెళితే, విస్తృతంగా కురిసిన వర్షాలకు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు మత్తడి దూకడంతో పశువులను మేపడానికి వెళ్లిన నర్మల గ్రామానికి చెందిన ఐదుగురు రైతులు అటే చిక్కుకునిపోయారు. కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి సహాయక చర్యలు ప్రారంభించారు. వారికి బుధవారం సాయంత్రం డ్రోన్ సహాయంతో ఆహారం, దుప్పట్లు పంపించారు. రాత్రంతా వర్షంలోనే తడుస్తూ వణుక్కుంటూ ఉండిపోయారు. దీంతో వారిని రక్షించేందుకు ఆర్మీ హెలికాప్టర్లు కావాలని బండి సంజయ్ కోరడంతో వెంటనే స్పందించిన రక్షణ శాఖ చాపర్లను పంపించింది. గురువారం మధ్యాహ్నం ఆ ఐదుగురు రైతులను రెస్క్యూ టీం రక్షించింది. రైతులు క్షేమంగా రావడంతో వారి కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
నా పేరు జంగం స్వామి. నేను నిన్న ప్రొద్దున 7 గంటల ప్రాంతంలో పశువుల కొట్టుకొని మేతకు వెళ్ళడం జరిగింది. తిరిగి వచ్చే సమయంలో మానేరు డ్యామ్ ఫ్లోర్ ఎక్కువ కావడం వలన మేము అందరం అన్ననే పోయినాం. ఏడుగురం మనుషులము, ఐదుగురం అక్కనే చిక్కుకొని ఉండిపోయినాము. ఒక అతను పశువులు కొట్టుకొని బయటకు వచ్చడం జరిగింది. ఇంకొక అతను మధ్యలో గల్లంతడం జరిగింది. అందులో మేము పునర్జన్మ లెక్క ఇచ్చిన నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.